అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం విశ్వాసుల మాతృమూర్తి ఉమ్మే హబీబా రజలన గారి గురించి ఇన్షాల్లా తెలుసుకుందాం. అయితే ముందుగా ఒక చిన్న మాట. విశ్వాసుల మాతృమూర్తి అని ఎవరిని అంటారు అంటే, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎవరినైతే వివాహం చేసుకున్నారో వారందరూ కూడా విశ్వాసులకు తల్లిలు లాంటి వారన్నమాట. అందుకే వారందరినీ విశ్వాసుల మాతృమూర్తి అని ఇక్కడ పేర్కొనడం జరుగుతుంది. అయితే విషయంలోనికి వెళ్తే, పచ్చి బహుదైవారాధకుడు, పరమ అసత్యవాది, ముస్లింల మతభ్రష్టుడు అబూ సుఫియాన్కు పిడుగులాంటి వార్త అందింది. స్వయంగా ఆయన కూతురు ఉమ్మే హబీబా, ఆమె భర్త ఉబైదుల్లా నూతన ధర్మం స్వీకరించి ముస్లింలైపోయారట. అబూ సుఫియాన్ ఈ సంగతి విని తోక తొక్కిన తాచులాగా కస్సున లేచాడు. కన్న కూతురు అల్లుడిని చూడకుండా వాళ్ళిద్దరినీ మళ్ళీ తాత ముత్తాతల మతం వైపు మార్చడానికి రకరకాలుగా వేధించాడు. అయినా ఆ దంపతులు దై దైవధర్మంలో స్థిరంగా ఉన్నారు. ఆనాడు మక్కాలో ముస్లింలపై కష్టాల కడగండ్లు విరుచుకుపడ్డాయి. వారిపై అవిశ్వాసుల ఆగడాలు హద్దుమీరిపోయాయి. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అబీసీనియాకు వలస పొమ్మని చెప్పారు. ఈ అనుమతి లభించగానే దాదాపు జట్లు జట్లుగా మక్కా వదిలేసి అబీసీనియా చేరుకున్నారు. వారిలో ఉమ్మే హబీబా రజలన గారు, ఆమె భర్త ఉబైదుల్లా బిన్ హజష్ కూడా ఉన్నారు. కానీ అబీసీనియాకు వచ్చిన తర్వాత ఉమ్మే హబీబా రజలన గారు భర్త ఉబైదుల్లా మతభ్రష్టుడైపోయాడు. క్రైస్తవం స్వీకరించి కొన్నాళ్లకు చనిపోయాడు. అబీసీనియాకు వచ్చిన తర్వాత భర్త చేసిన విశ్వాసఘాతకం వల్ల ఉమ్మే హబీబా రజలన గారికి అతని అతనికి దూరమైపోయాల్సి వచ్చింది. అలాగే ఆమె దిక్కులేని అభాగ్యురాలైపోయి నిలిచారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆమె పరిస్థితి తెలుసుకుని ఎంతో జాలిపడ్డారు. ఆపద సమయంలో సహనం వహించాలని, పరిస్థితుల్ని ధైర్యంతో ఎదుర్కోవాలని ఉపదేశించారు. అయితే భర్తకు దూరమైన ఈ దీనురాలు ఎన్ని కష్టాలను ఎదుర్కోగలదు? ఈ కష్టాల నుండి ఆమె ఎలా గట్టెక్కుతుంది? స్వయంగా దైవప్రవక్తే ముందుకు వచ్చారు. ఆయన నజాషీరాజు ధర్మప్రచార లేఖ రాసిన సందర్భంలో తాను ఉమ్మే హబీబాను వివాహమాడదలిచారని, దీనికి ఆమె అంగీకరిస్తే రాజు నజాషీ స్వయంగా వకీలులా తనతో ఆమె వివాహం జరిపించాలని మరొక లేఖను కూడా రాశారు.
నజాషీ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి అభిప్రాయాన్ని తెలియజేస్తూ హజరత్ ఉమ్మే హబీబా రజిలనాకు వివాహ సందేశం అందజేశారు. ఈ శుభవార్త అందుకున్న ఉమ్మే హబీబా రజిలనా గారు సంతోషంతో పొంగిపోయారు. దైవప్రవక్త మానవోత్తముడైన మహామనిషి తానంతట తానే వివాహం చేసుకునే సందేశం పంపితే ఏ స్త్రీ సంతోషించదు? పైగా భర్త కోల్పోయిన వితంతువు, అభాగ్యే అయిన సామాన్య స్త్రీని ఇలాంటి మహాపురుషుడు వివాహమాడడానికి ముందుకు వస్తే ఇక ఆమె ఎంత ఆనందోత్సాహాలతో పరవశించిపోతుందో చెప్పనవసరం లేదు. అందుకే హజరత్ ఉమ్మే హబీబా రజలన గారు ఈ వివాహ సందేశాన్ని తక్షణమే అంగీకరించారు. అప్పుడు నజాషి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో ఆమె వివాహం జరిపించాడు. దైవప్రవక్త తరపున ఆయన మహార్గా నాలుగు వందల దిర్హముల పైకం కూడా ఆమెకు ఇచ్చివేశారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నజాషీకి రాసిన మొదటి లేఖలో Islam సందేశంతో పాటు అబీసీనియాలోని ముస్లిం కాందీసీల్ని మదీనా పంపించమని ఆదేశించారు. ఇప్పుడు కాందీసీలు మదీనా వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది. వారి కోసం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు రెండు ఓడల్ని పంపించారు. ఈ శరణార్థులంతా ఆ ఓడలలో అబీసీనియా నుండి బయలుదేరి మదీనా చేరుకున్నారు. వారిలో ఉమ్మే హబీబా రజలా కూడా ఉన్నారు. మదీనా చేరుకున్న తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు యోధుల్ని తీసుకుని ఖైబర్ వెళ్ళానని తెలిసింది. దాంతో ఈ శరణార్థులంతా మదీనా నుండి మళ్ళీ ఖైబర్కు బయలుదేరారు. ఉమ్మే హబీబా రజలన మాత్రం మదీనాలోనే ఉండిపోయారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన అనుచర యోధులు ఖైబర్ నుండి తిరిగి వెళ్ళడానికి ప్రయాణ సన్నాహాలు ప్రారంభించారు. అంతలో హజరత్ జాఫర్ బిన్ అబూ తాలిబ్ రజలన గారు నేతృత్వంలో అబీసినియా ముస్లిం శరణార్థులు నజాషి రాసిన లేఖ, ఆయన పంపిన కానుకలతో ఖైబర్ చేరుకున్నారు. పాత సహచరుల్ని కలుసుకొని ముస్లింలంతా పరమానందభరితులయ్యారు. తిరిగి ప్రయాణంలో ముస్లిం యోధులు ఫదక్, ఖురా, తైమా ప్రాంతాల యోధుల మెడలను కూడా వంచి మదీనాకు చేరుకున్నారు. మదీనాలో తన నూతన భర్త అయిన దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కోసం తీవ్రంగా ఎదురుచూస్తున్న హజరత్ ఉమ్మే హబీబా రజలన గారు ఆ మహానీయుని దర్శనం లభించగానే పరమ సంతోషంతో ఉప్పొంగిపోయారు. స్వయంగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి అంతటి మహాపురుషుడే తనను కోరి వివాహమాడి అక్కున చేర్చుకున్నందుకు హజరత్ ఉమ్మే హబీబా రజలన గారు ఆనందం అవధులు దాటిపోయింది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.